అందరికీ నమస్తే, నేను మీ శ్రీదేవి. ఇలాంటి బరాబర్ ముచ్చట్లకి స్వాగతం. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. ఇలా మంచి మంచి వార్తలతోటి మీ ముంగటికి వచ్చిన. ముందుగా తలకాయ వార్తలు చూద్దాం, అటెనక వార్తలకు పోదాం. షురువైంది మళ్ళీ ఊళ్ళల్లా ఇందిరమ్మ ఇండ్ల లొల్లి. ఫ్యాక్టరీ పెడతామన్న వ్యాపారులు గుత్పలు పట్టుకొని ఉరికించిన జనాలు. పద్దెనిమిదేళ్ల ఆరాటం ఎగిసిన rcb కెరటం. ఇలా మా తుపాకీ తూట ఎవరికి గురిపెట్టిండో ఏమో కదా, పిలుద్దాం పారి. తుపాకీ ఓ తుపాకీ.
వచ్చే వచ్చే పాయ పాయ thupakiramudu రానే వచ్చే మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టనీకి వచ్చింది కల్వకుంట్ల కవితక్క. మరి ఇంకెందుకు లేటు, అక్కకు పెడదాం మన మాటలతోని సురుకు. నమస్తే అక్క.
నమస్తే తుపాకీ, ఎట్లున్నావు?
అక్క నేను మంచిగానే ఉన్నా, కానీ నాకు మీ కల్వకుంట్ల కథా చిత్రం అయితే అసలే సమజ్ అవుతలేదు అక్క, ఏందో మరి.
అందులో అర్థం కాకపోనీకేముంది తమ్మి, మక్కికి మక్కి మొత్తం ఏం దాచుకోకుండా చెప్పిన కదా.
అదే అక్క, ఇంట్లో నా లొల్లిని తీసుకుపోయి బయట పాడేసినావని మీ బీఆర్ఎస్ వాళ్ళే నీ మీద గరమవుతురంట.
నేను చెప్పింది వాస్తవం తమ్మి. నేను పర్సనల్గా మా నాన్నకు లేఖ రాస్తే మరి అది బహిరంగంగా బయటపెట్టునోళ్ళు ఎవరో నువ్వే చెప్పు.
అవ్వాక, మీ ఇంట్లో మీరు మీరే ఉంటారు, మరి బయట వాళ్ళు వచ్చే ఛాన్స్ అసలే లేదు కదా, మరి ఎట్లా పాకిందంటావు ఆ లెటర్ బయటికి?
నేను గదే చెప్పినా, పార్టీలా మన దగ్గర పొంటికొన్న దయ్యాలున్నాయి, ఆ దయ్యాలతోని జాగ్రత్త అని చెప్పినా.
అమ్మో దయ్యాలా అక్క, ఏమనుకోక ఇట్లా అడుగుతున్నానే, మరి ఎవరు కావచ్చు అక్క దయ్యాలు?
నీకు తెలవదా ఆళ్ళెవరో? మరీ అమాయకుని లెక్క అడగకు తుపాకీ. నీ తుపాకీ తూట గురించి నాకు తెలవదా చెప్పు.
Thank you అక్క. కానీ అక్క మరి వాళ్ళు ఎవరో దయ్యాలు చెప్పరాదక్క. కేటీఆర్ సారా, హరీష్ రావు సారా, సంతోషం సారా?
ఇక ఎవరోగా ముచ్చట ఎందుకుది, మా నాన్నని జాగ్రత్త పడమన్నంతే.
అదే అక్క, నీకు పార్టీ మారే ఉద్దేశం ఏమైనా ఉన్నదా అని మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మళ్ళీ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు అంటున్నారు, దానికి నువ్వేమంటావు?
పార్టీ మారే ఉద్దేశం నాకస్సలు లేదు. ఈ పరిస్థితుల్లా మా నాయన్ని ఒంటరిగా వదిలిపెట్టి నేను పోను.
సరే మంచిగానే ఉన్నది. కానీ అక్క మరి సడన్గా తెలంగాణ జాగృతి కార్యాలయాన్ని ఎందుకు మార్చినట్టు ఎందుకు మార్చినట్టు అంట?
అది ఎప్పటికెల్లో మారుద్దామని అనుకుంటున్నా, అది మార్చుట్లా ఇప్పుడు తప్పేముంది?
నువ్వు కూడా ఆ పక్క రాష్ట్రం షర్మిలక్క లేదు, అగో గట్లనే చేస్తున్నావేమోనని బయట టాకు.
అని మీరనుకుంటే సరిపోతుందా? నేను తెలంగాణ ఉద్యమంలో పోరాడిన దాన్ని ఉట్టగానే వదిలిపెడతానా తుపాకీ?
వదిలిపెట్టావు కానీ అక్క, మీ అన్నకు నీకు జగడాలు అవుతున్నాయి లోపట లోపట అని బయట టాకు, నిజమేనా కాదా? ఇగో తుపాకీతోని సత్యంగా మాట్లాడాలి, చెప్పు.
ఇది కావాలనే మసిబూసి మారేడుకాయ చేస్తున్నారు. మేం కలిసిమెలిసి ఉంటాం. ఇదంతా కావాలనే ఆ చెయ్యి పార్టోలో కమలం పార్టోలో చేస్తున్నారు.
కథ మంచిగానే ఉన్నది. దయ్యాలు అని చెప్పేది ఈమెనే, మళ్ళా కలిసిమెలిసి ఉంటున్నాం అని చెప్పేది ఈమెనే. ఏందక్క ఏందక్క నీ తికమక మాటలు నాకు అసలే అర్థమైతలేవు.
ముందు ముందు అన్నీ నీకే క్లారిటీగా అర్థమైతే తీ తుపాకీ. Just wait and see, picture అభి బాకీ హే మేరా భాయ్.
అమ్మా, అందరికీ నేనే కౌంటర్ ఇస్తే ఈ అక్కేంది నన్నే ఎన్కౌంటర్ చేసింది. సరే సరే అక్క, అమ్మో ఎక్కువ మాట్లాడితే నాకే ఎసరు పెట్టట్టున్నావు, నువ్వు పో అక్క, పో పో, అగా దండాలమ్మా పో.
రైతు తుపాకీగా పోయొస్తా.
చూసిరు కదా అనుల్లా కవితక్క కన్ఫ్యూజ్ మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా, తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
rcb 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 నిన్నటికెళ్ళి ఏడ చూసినా గిదే లొల్లి. మరి కాదానుల్లా పద్దెనిమిదేళ్ల పోరాటానికి నిన్న తెరవడ్డది. గదేనుల్లా rcb గెలిచింది, మొట్టమొదటి ipl trophy ని గెలుచుకున్నది కదా. అంతేకాదు గీ ఫైనల్ మ్యాచ్లో మనోళ్ళు మామూలుగా ఆడలేదు. అమ్మోరు జాతరలో పోతరాజు వీరంగం ఆడినట్టు మనోళ్ళు కూడా గ్రౌండ్లో వీరంగం చేసి విరాట్కు కప్పు కానుగిచ్చిరు పోర్రి. ఇక మనోళ్ళు సంబరాలు మామూలుగా చేసుకోలేదు చూడుండ్రో పారి.
ipl రెండు వేల ఎనిమిదిలో షురూ అయితే ఇప్పటిదాకా బెంగళూరు జట్టు గెలిచింది లేదుల్లా. ప్రతిసారి ఆఖరిదాకా వచ్చుడు ఓడిపోవుడే అవుతున్నది. కానీ పద్దెనిమిదేళ్ల తర్వాత నిన్న rcb జట్టు గెలిచి చరిత్ర తిరగరాసింది పోరి. పదిహేడేళ్ల సంధి ఓడిపోకుండా ఉన్నా కూడా ఆ టీంకి ఫ్యాన్ ఫాలోయింగ్ గింత కూడా తగ్గలేదు. ఇక పద్దెనిమిదో సంవత్సరం గెలిచినాక అభిమానులు ఊకుంటారా? మన సచివాలయం కాడ బాంబులు వేల్చి మస్తు మంది గుమిగూడి పండుగ వాతావరణం జరుపుకున్నారు పోరి. ఇక అంతమందిని కంట్రోల్ చేయాలంటే పోలీసు వాళ్ళకు కూడా ఇబ్బంది అయ్యి ఒకరిద్దరిని లాఠీతోని కొట్టిండ్రు. ఈ సీజన్ మొదటికెళ్ళి కూడా బెంగళూరు టీము చక్కటి ప్రదర్శన చేసిందుల్లా. బ్యాటింగ్ లో విరాట్ కోహ్లీ దంచి కొడితే ఆయనకు తోడుగా కెప్టెన్ రజత్ పటీదారు బ్యాట్ తోని రఫ్ ఆడించిండు. బ్యాటింగ్ ఒకటే కాదుల్లో, బౌలింగ్ లో కూడా అదరగొట్టిర్రు బెంగళూరు టీము. భువనేశ్వర్ వికెట్ల మోత, హేజిల్వుడ్ ప్రత్యర్థులకు బౌల్ తోని హెడ్ఏక్ తెప్పించిండు పోర్రి. ఇక మిడిల్ ఆర్డర్ల జితేష్, మయాంక్, షెపర్డ్ అదరగొట్టిర్రు. అందుకే rcb కి ఈ ఏడాది గెలువుడు తేలికయ్యింది.
ఈ ఏడాది rcb కి మస్తు స్పెషల్ ఉల్లా, ఎందుకంటే ఇది పద్దెనిమిదో సీజను. విరాట్ కోహ్లీ జెర్సీ నెంబర్ పద్దెనిమిది. ఇక ఇవి కూడా కాకుండా నిన్నటి తారీఖు అంటే మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు మొత్తం కలిపితే కూడా పద్దెనిమిది పొర్రి. ఇక అన్ని ఇట్లా కలిసి వచ్చినాయి బెంగళూరు టీంకి. ఇక నిన్న చిన్న పొల్లళ్ళు, పెద్దలు, ముసలి ముతకాన తేడా లేకుండా అందరూ మస్తు ఎంజాయ్ చేసిర్రు. ఇల్లే కాదు లో సెలబ్రిటీలు కూడా మస్తు ఎంజాయ్ చేసిర్రు. ఇక కేజీఎఫ్ సైన్మా తీసిన ప్రశాంత్ నీల్ సారు చూడుర్రి ఎట్లా ఎగిరి గంతులేస్తున్నాడో, ఆయన ఆనందానికి అద్దే లేదు పోర్రి. గిట్ల నిన్న rcb గెలిచి యాంటీ ఫ్యాన్స్ కి ఏ సాలా కప్ నమ్దు అంటే ఈ సంవత్సరం కప్పు కొట్టినామని వాట్సాప్ల స్టేటస్లు, ఇన్స్టాల రీల్స్లు, ఎక్స్ల ట్వీట్లు పెట్టుకుంటా ఫ్యాన్స్ పండగ చేసుకున్నారు.
ఏ సర్కారైనా జనాలు ఓపికన్నంత వరకే చూస్తారు. గా ఓపిక నశించిందనుకోర్రి ఏం చేస్తారు? పందిరి గూల్చి గుంజలు ఇరగొడతారు. అసలు సర్కార్ అంటే ఎట్లుండాలి? జనాలకు మంచి చేయకపోయినా కానీ చెడు మాత్రం చేయకూడదు. రాజకీయ నాయకులు కూడా వ్యాపారులకు సపోర్ట్ చేసుకుంటా జనాల జీవితాలతో ఆడుకుంటే సీను చినిగి సితారైతది గిట్లా. చూడుండ్రో పారి.
అరే రే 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 ఎల్లెంక లేచిరు పో బండిని, గంత పెద్ద బండిని గిట్ల ఎల్లెంక. అరే రే ఏమైంది కాక కట్టెలు తీసుకొని గంత గంత పెద్ద కట్టెలు తీసుకొని కొడుతున్నావు? అరే ఏదో పెద్దోళ్ళు లేతుంది. అరే గీ అన్న కూడా మస్తు పెద్ద కట్టె తీసుకొని కొడుతున్నాడు. రక్క ఎవరు వింతకా బండ్లు? వాయబ్బా పెద్ద పెద్ద రాడ్లు పట్టుకొని తిరుగుతున్నారుగా అన్నోళ్ళంతా. ఓర్ని పోలీసు వాళ్ళందరూ కలిసి గలని గట్ల ధర్మం అట్టే కదా. జేసీబీలు కూడా ఉన్నాయి. ఓరక్క గా జేసీబీను రాళ్ళు తీసుకొని పట్ట పట్ట కొడుతున్నారు కదా. అరే రే రే పాపం ఎవరిదో అది. ఓ అబ్బా గా రేకుల డబ్బాతో ఏదో ఇల్లు పెట్టినట్టు మొత్తం అంట పెట్టిర్రు పెట్రోల్ పోసి. పొగలు ఎలా పట్టే ఫ్యాక్టరీ ఈనంగా పెడితే ఫ్యాక్టరీని కూడా తగలబెడతారు, ఏం ఊకోరు అన్నోళ్ళు. కొంపది హైడ్రాన్ అయ్యింది ఇది. అసలు ఏం జరుగుతుంది అబ్బా ఈడ ఇంతకు? ఓయబ్బా అక్కలు అమ్మలు అంద ఊరేరు అక్క గా అక్క చూడు కట్టేసుకుని ఎట్లా. ఊరే అమ్మ ఓయబ్బా ఏమైందిరా అయ్యా, ఏంది అసలు లొల్లి? అగో వాయబ్బా కట్టెలు పట్టుకొని వస్తూనే ఉన్నారు యుద్ధానికి వచ్చినట్టు పాత సినిమాలల్లా. అరే రే పోలీసులేమో వీళ్ళ దగ్గర కట్టెలు గుంజుకొని ఆపుతున్నారు. ఏదో కారు ఉన్నది కదా ఆఫీసర్ వచ్చినట్టున్నాడు, ఆయనను కొట్టనికనే పోతున్నట్టు వీళ్ళంతా. వాయబ్బా గింతగానం జనం ఉన్నారు, అదంతా ఏడికాడికి లేపేస్తున్నారు కదా. అందరి చేతులలో కట్టెలున్నాయి.
మా చూస్తే పోలీసులు కూడా బగ్గున్నారు. వాయబ్బా, పోలీసులను కూడా నెగలనిస్తలేరు కదా. ఏ అసలు గీ లొల్లేంది ముందుగాల ముచ్చట చెప్పంటారా? అయితే చెప్తే నూరి. గీ జనమేంది, గాల చేతులలో కట్టెలేంది, అసలు జనాలు కట్టెలు ఎందుకు పడతారు, కొట్లాడకి ఎందుకు పోతారు వాళ్ళ పని వాళ్ళు చూసుకోకుండా? వాళ్ళకి ఏదన్నా అన్యాయం జరిగినప్పుడు. ఇక చూడుర్రి గిడ ఏమైతుందో. అయితే గీ లొల్లంతా ఏడ జరిగిందంటే జోగులాంబ గద్వాల్ జిల్లా రాజోలి మండలం పెద్దదన్వాడ గ్రామం. అయితే ఈ లొల్లి ఇప్పటిది కాదంట, సంవత్సరం నుంచి కూడా దీని గురించి చర్చలు జరుగుతున్నాయంట. గాడ ఇథనాల్ ఫ్యాక్టరీ పెడదామని చెప్పేసి వన్ ఇయర్ కింద కంపెనీ వాళ్ళు డిసైడ్ అయితే గప్పుడు కూడా రైతులు గిట్లనే ఆందోళనకు దిగిరంట. ఇక ప్రభుత్వం ఉండి ఆడున్న జనాలకు మస్తు అన్యాయం జరుగుతుంది, గా ఫ్యాక్టరీ పనులు అయితే ఆపేయరు అని చెప్పేసి ఆదేశాలు కూడా ఇచ్చిందంట. మళ్ళా ఏమైందో తెలియదు కానీ మళ్ళా తిరిగి గా కంపెనీ యాజమాన్యం అయితే ఇథనాల్ ఫ్యాక్టరీ పెడదామని చెప్పేసి మళ్ళా పనులు షురు చేసేసరికి ఇక గాడ ఊర్లలో ఉన్న జనాలందరికీ తిక్కలేసి గిట్ల గుత్పలు పట్టుకొని లడాయికి వచ్చిర్రు. గా కంపెనీ ఏర్పాటును వ్యతిరేకించుకుంటా పది పన్నెండు గ్రామాల నుంచి జనాలు వచ్చైతే గాడ జరిగే ఏ ఏ పనులున్నాయో అన్నిటిని ఆపేసిర్రు. అయితే గీ ఇథనాల్ అనేది చాలా విషపూరితమైనది, గా దానివల్ల నష్టాలు కూడా శానుంటాయి. అందుకని చెప్పేసి జనాలు ఎక్కడ నెగలనీయకుండా ఈడ వెట్టనికే కుదరనే కుదరదని చెప్పేసి లడాయికి దిగిర్రు. అయితే జనాలు నిమ్మలంగా ఉంటే రాత్రికి రాత్రి వచ్చి గిట్ల పనులు మొదలు పెట్టారట కంపెనీళ్ళు. ఇక తెలుసుకున్నాక ఊర్లలో ఉన్న అన్నోళ్ళు అయితే గుత్పలు కట్టెలు రాడ్లు అన్నీ పట్టుకొచ్చి ఏడికాడికి వలగొట్టిర్రు. ఇక పోలీసులు వచ్చినా కానీ వాళ్ళ వశం కాలే ఆ పనికి. అయితే దీనికోసం కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కూడా వచ్చి జనాలకు సపోర్ట్ చేస్తే గాలను కూడా అరెస్ట్ చేసిరంట పోలీసులు. అయితే గీ ఫ్యాక్టరీ అనేది చాలా విషపూరితమైనది, గీ దానివల్ల చుట్టూ ఉండే ప్రజలకైతే మస్తు నష్టం కలుగుతుంది. ఇక గా ఫ్యాక్టరీ ఎవరైతే పెడుతున్నారో గాళ్ళ సైడు అధికార యంత్రాంగం ఉండుడైతే చాలా బాధాకరం అని చెప్పేసి గాడున్న జనాలైతే అంటున్నారు. అసలు గా ఫ్యాక్టరీ పెట్టుడు వల్ల గాడున్న జనాలకి మస్తు నష్టం కలుగుతుంది, పంటలు కూడా సరిగా వండవు గా కాలుష్యానికి. గసొంటిది జనాల జీవితాల్ని నాశనం చేసే గీ కంపెనీని గీడెట్లా పెడతారు? పెడితే మేము చూసుకుంటూ ఊకుటామా, ఇరగా మరగా దోముతామని చెప్పేసి జనాలు అయితే మస్తు గుస చేస్తున్నారాడ.
ఆరు హామీలైతే మంచిగానే పెట్టిండ్రు కానీ ఫ్రీ బస్ అయితే మూడు జగడాలు ఆరు లొల్లులతోని నడుస్తుందిలా. ఇప్పుడు నెక్స్ట్ లిస్ట్లా indiramma illu కూడా గట్లనే నడుస్తున్నాయి. కాంగ్రెస్లు ఉన్నోళ్ళ నాయకులు కార్యకర్తలు గాళ్ళకు సంబంధించిన వాళ్ళకే ఇండ్లు ఇస్తుండ్రు తప్ప ఊళ్ళో ఏముట్లకేం లేని జనాలను అస్సలే పట్టించుకుంటలేరుల్లా.
గీ సర్కార్ హయాంలా ఫ్రీ బస్సు పెట్టిండు గీ రేవంత్ సారు. ఎప్పుడైతే ఫ్రీ బస్సు స్టార్టింగ్ చేసిండో గప్ప నుంచి ఆడాడ లొల్లులు జౌడాలు గట్టిగానే అవుతున్నాయి బస్సులల్లా. మళ్ళా గిప్పుడు ఇంకొక లొల్లి షురువు అయింది. గదేందంటే indiramma illu. ఇంతకు ఏందా లొల్లి అంటారా? గదేనుల్లా ఫస్ట్ లిస్టులో చూస్తేనేమో పేరుంటది, అబ్బా ఇక నాకు వచ్చిందిరా indiramma illu అని అనుకుంటాము. ఇక లాస్ట్ లిస్టులో చూస్తే మన పేరు కాదు ఆనవాళ్ళు కూడా ఉండవు. వాళ్ళకెవరికో తెలిసిన వాళ్ళకి ఇచ్చుకుంటారు గీ కాంగ్రెస్ నాయకులు. గట్లని చెప్పేసి ఊర్లలో జనాలైతే మస్తు గుస్స చేస్తున్నారు. గ్రామ పంచాయతీ ఆఫీసులల్లా గీ దాంట్లో గురించి ఘోరంగా లొల్లులు అవుతున్నాయి. ఓసారి చూడుర్రు ఏమవుతుందో గీడ. చూసిరు కదా ఎట్లుందో సంగతి. గిది ఏడ జరిగిందంటే హనుమకొండ జిల్లా ఐనవోలులో జరిగింది. అయితే గీ కాంగ్రెస్ నాయకులంతా కుమ్మక్కయ్యి అర్హత ఉన్నోళ్ళకి కాకుండా గాల నాయకులకు సంబంధించిన వాళ్ళకే గీ ఇండ్లన్నీ కట్టబెడుతున్నారని చెప్పేసి గాడున్న అన్నోళ్ళు అయితే అంటున్నారు. అయితే స్టేజ్ ఎక్కి ఎమ్మెల్యే నాగరాజన్న మాట్లాడదాం అనేసరికి గాడున్నోళ్ళంతా గట్టిగా నిలదీసిర్రు. ఇక ఆయనకి ఏం చెప్పాలో అర్థం కాక అటు ఇటు మేనేజ్ చేయలేక చచ్చిపోతున్నాడు. చూడు రోపారి. ఇక గీ అక్క బతుకైతే ఘోరంగా ఉన్నది. గా అక్క జర పని చూసుకుందాము బతుకు తెరువు కోసమని హైదరాబాదు పోయిందంట. గీ అక్కది కూడా ఐనవోలు మండలంలో కిక్కరాలపల్లి గ్రామం. గీ అక్క పేరు రజిత. బతుకు తెరువు కోసమని నాలుగు రోజులు హైదరాబాద్ పోయొత్తంలే అని చెప్పేసి అనుకున్నదంట. వచ్చి చూశారకల్లా లిస్టులకించి పేరు తీసేసిరంట. పేరు మీద indiramma illu లేదు, ఏం లేదంట. పాపం అక్క ఏడ్చుకుంటా ఎట్లా చెప్తుందో ఇనుర్రోసారి.
మీరు ఎన్నిసార్లు ఫోన్ చేస్తే అన్నిసార్లునే వస్తున్నాయి.
అని చెప్పాలి, లేదని చెప్తే అయిపోతాయి కదా. ఇంత చెప్తే.
హైదరాబాద్ ఉంటాము ఉండమని అంటలే, కానీ ఓట్లకైతే వస్తున్నాం కదా. ఎవరు చచ్చినా వస్తున్నాం, బతికినా వస్తున్నాం, అన్నిటికీ మేమే ముందుంటున్నాం కదా.
ఇంకా మేము హైదరాబాద్ ఉంటేంది, ఎక్కడ ఉంటేంది? మా పిల్లలకి ఇంత ఇంత పెద్ద ఉన్నారు, మేము ఏడుండాలి? ఎవడన్నా ఓటేయమని ఇంటి ముందరకు వస్తే అప్పుడు చెప్పదు ఒక్కొక్కరికి.
మాకు అర్థం కాక అడుగుతున్నాము, పార్టీలో ఉన్న కార్యకర్తలకు నాయకులకు ఇండ్లు లేవా ఎట్లా? indiramma illu పేదోళ్ళ కోసం కట్టించిరా లేకపోతే మీ సర్కార్లు ఉన్న నాయకుల కోసం కట్టించరా? మాకు అర్థం కాక అడుగుతున్నాం. స్టేజ్ మీద ఎక్కేమో రేవంత్ సార్ indiramma illu ఇస్తున్నాము, గింతమందికి ఇస్తున్నాము, ఆడోళ్ళను కోటీశ్వరులు చేస్తున్నామని చెప్పేసి ఆయన స్పీచ్లు ఇస్తాడు. ఇక లోకల్లో చూస్తేనేమో మీకు సంబంధించిన వాళ్ళకి ఇచ్చి పేదోళ్లను బూడిదలో ముంచుతున్నారు. ఇంతకు ముందే ఈ ఇందిరమ్మ ఇండ్ల కోసం ఒక ఆయన చచ్చిపోయే, ఇంకో ఆయన ఆత్మహత్య చేసుకోనికే ప్రయత్నం చేసిండు. ఫస్ట్లో చూస్తేనేమో పేరుంటుంది, లాస్ట్లో చూస్తేనేమో పేరుండదు. ఇక మీరు చేసే శాస్త్రాలకు మేమేం చేయాలి? సావాలనా బతకాలనుకుంటా బాధపడుకుంటా ఘోరంగా ఏడుస్తున్నారు.
హాయ్ సాయి, ఏంటి మరి RCB సెవెంటీన్ ఇయర్స్ తర్వాత
హాయ్ ఝాన్సీ. అసలు నా కల నెరవేరిందనుకో. అసలు ఎన్ని రోజుల నుంచి అసలు అబ్బా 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 ఎన్ని ఏళ్ళు అమ్మా ఇప్పటికైనా సరే గెలిచింది.
rcb బిగ్ ఫ్యానా?
అబ్బో డై హార్డ్ కదా అసలు, అందుకే ఇంత జోషు ఇంత ఆనందం అసలు ఘోరం ఉంది.
సెలబ్రేషన్స్ ఎట్లా చేసుకున్నారు?
సూపర్. నైట్ నుంచి సెలబ్రేషన్స్ ఇక మనకి అసలు మామూలు కాదు.
ఆహా, rcb గెలిచింది.
సూపర్.
అండ్ అది స్పెసిఫిక్గా ఈ సీజన్ ఏంటి అంటే టీంలో మార్పు.
అవును అవును.
అప్పటికి లాస్ట్ టైంకి ఈ టైంకి, లాస్ట్ టైం అనే కాదు, సెవెంటీన్ ఇయర్స్ నుంచి ఒక టీము, ఈ ఇయర్ ఒక టీము. సో దానివల్ల ఏదైనా ప్రభావం పడిందంటవా?
అంటే పడింది. ఎందుకంటే చాలామంది లెజెండరీ క్రికెటర్స్ కూడా rcb టీంలో ఉండే అనమాట. అప్పుడు కూడా అసలు లాస్ట్ ఫైనల్ వరకు వచ్చేది, సెమీఫైనల్స్ వరకు అయితే చాలాసార్లు వచ్చింది, కానీ ఫైనల్లో అసలు గెలవలేదు. కానీ ఇప్పుడు జస్ట్ యంగ్స్టర్స్, అంటే అంత లెజెండరీ క్రికెటర్స్ కూడా కాదు, విరాట్ కోహ్లీ తప్ప ఎవరు లేరు, అంత పెద్ద లెజెండరీ క్రికెటర్స్ ఎవరు లేరు.
అవును అవును.
And captain Rajat Patidar super captaincy, అది నాకైతే సూపర్ అనిపించింది.
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అన్నీ యాడ్ ఆన్ చేస్తే nine, Virat Kohli jersey number eighteen add చేస్తే నైన్,
అదే అదే నైన్ అంటే ఇంకోలాగా కూడా తీసుకోవచ్చు ఝాన్సీ. ఇది ఏంటంటే ఈ ఈ సీజన్ ఏంది ఎయిటీన్ సీజన్ సరేనా?
ఎయిటీన్త్ సీజన్
దాని తర్వాత కోహ్లీ జెర్సీ నెంబర్ ఎంత ఎయిటీన్.
eighteen
మళ్ళీ నిన్న డేట్ ఎంత three plus six nine plus two thousand twenty five is equals to eighteen.
three nine.
మొత్తం డేట్ ఎంత ఎయిటీన్, అంటే ఎయిటీన్ ఎయిటీన్ ఎయిటీన్.
So numerology ప్రకారంగా టీం ఎవరున్నా లేదా అది మరి
ఇది కూడా కలిసి వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ rcb గెలవాలి అంతే. ఇది కూడా కొందరు ఏంటంటే ఇది కూడా నమ్ముతారేమో ఇప్పుడు. <laughs> ఎగ్జాక్ట్లీ.
నమ్మాల్సిందే, న్యూమరాలజీని అందరూ నమ్మాల్సిందే, లేకపోతే అది ఆ సింక్ ఆ లింక్ అనేది ఊరికే ఉండదు.
ఊరికే ఉండదు. అవును,
సెవెంటీన్ ఇయర్స్ వెయిటింగ్ అంటే అది మామూలు కూడా కాదు.
మామూలు విషయం కాదు కదా. ఎన్నిసార్లు సెమీఫైనల్స్ ఏంది, ఆ ఫైనల్ ఏంది, అక్కడ దాకా వచ్చి ఓడిపోయి ఎన్నిసార్లు. యాజ్ ఎ ఫ్యాన్గా నేనే ఇంట్లో కూర్చొని ఓడిపోతే ఏడుస్తుండే, మరి వాళ్ళ లోపల ఎంత ఆయన ఆయన కళ్ళల్లో చూడాలసలు.
వచ్చిన ప్రతిసారి ఓడిపోతుంటే ఎంత బాధ ఉండింటది.
అస్సలు ఎంత బాధ ఎంత ఇది కూడా కాదు. కొంతమంది యాంటీ ఫ్యాన్స్ ఉంటారు.
అవును.
ఓహ్! అస్సలు ఘోరం. ఏయ్ అమ్మ ఈడు గెలుస్తున్నాడు. అర్రే రాదురా. అంతే అరే ఫైనల్ పోయినా మీరు గెలవర్రా అని అంటారు చూసినావా? అప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది. కానీ ఇప్పుడు all anti fans R C B win.
నేను చెన్నై సూపర్ కింగ్స్ ఫ్యాన్ అయినా కూడా rcb విన్ అయినందుకు ఖుషి అవుతున్నా. ఎందుకంటే సెవెంటీన్ ఇయర్స్ ఒక టీమ్ వెయిట్ చేయడం అంటే అది మాట అంత ఈజీ కాదు.
ఇప్పుడు తర్వాత స్ట్రగుల్. హ్మ్. ఆ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు విరాట్ కోహ్లీ అసలు చేంజ్ అవ్వలేదు.
అవును.
చాలా మంచి ఇప్పుడు డివిలియర్స్ పాపం డివిలియర్స్ కూడా చేంజ్ అవ్వలేదు.
అవును. హ్మ్.
ఆహ్, రిటైర్డ్ అయిపోయిండు. దాని తర్వాత Chris Gayle he went to Punjab.
హ్మ్. అవును. హ్మ్.
ఇట్లా కొన్ని జరిగినాయి.
హ్మ్.
అక్కడ ఇక్కడ నుంచి జాక్స్ వీళ్ళు చాలామంది రొటేట్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
కానీ ఎయిటీన్ సీజన్ ఈ మొన్న ఎయిటీన్ సీజన్ వరకు విరాట్ కోహ్లీ ఒక్కడే ఫస్ట్ నుంచి ఎయిటీన్ సీజన్ వరకు ఉండు. అంటే ఆహ్, rcb అంటే ఎంత ప్రేమ, ఎంత అభిమానం ఆయనకు. నిన్న కూడా అన్నాడు.
హ్మ్.
అసలు నేను ఎప్పుడు మర్చిపోలేను అసలు.
హ్మ్.
ఈ బెంగుళూరుని నేను అసలు మర్చిపోలేను అన్నాడు. అది అది it feel me lots of love.
హ్మ్. మొత్తం మీద టీమ్ అనే కాదు, వాళ్ళ కష్టం అనే కాదు, న్యూమరాలజీ కూడా ఇక్కడ కరెక్ట్‌గా వర్క్ అయింది.
హ్మ్. వర్కౌట్ అయింది. వర్కౌట్ అయింది.
ఆ!
ఇంకోటేంటంటే వాళ్ళ స్ట్రగుల్ అనుకోవాలి ఝాన్సీ.
అవును.
సూపర్ స్ట్రగుల్ అసలు.
స్ట్రగుల్ స్ట్రగుల్‌కి యూనివర్స్ ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఇది.
హ్మ్. ఫస్ట్ ఆక్షన్ తీసుకున్నప్పుడు ఝాన్సీ ఏంది వీళ్ళా?
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఆడతారా అసలు?
ఓకే.
<chuckles> ఈసారి కూడా అయిపోయింది. నేనే అనుకున్నా.
హ్మ్.
యాస్ ఎ ఫ్యాన్‌గా rcb ఫ్యాన్‌గా నేను అనుకున్నా. అబ్బా! అయిపోయిందిరా ఎందుకంటే ఈసారి కూడా అయిపోయింది పోయినట్టే కప్పు అనుకున్నా.
హ్మ్.
వామ్మో! వాళ్ళ ప్రదర్శన ఫ్రమ్ the starting, starting అప్పటి నుంచి నిన్నటి వరకు సూపర్‌గా ఆడిర్రసలు.
హ్మ్. హ్మ్.
ప్రతి player each and every player.
హ్మ్.
Batsmens గాని, బౌలర్స్ గాని, ఆల్ రౌండర్స్ గాని అబ్బా! మొత్తం చింపేశారనుకో.
హ్మ్.
అది. నిజంగా నిన్న నుంచి నాకు ఈ సంతోషం అసలు, అసలు పోవట్లేదు అది.
<chuckles> ఓకే.
అహ్మదాబాద్ గ్రౌండ్‌లో మొత్తం గుజరాత్ టైటన్స్ మొత్తం వాళ్ళకి సపోర్ట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
కాకపోతే మొత్తం వీళ్ళందరూ ఓ rcb విరాట్ కోహ్లీ అంటే అబ్బా!
హ్మ్.
అసలు ఎంత ఆనందం. వాళ్ళు కమెంటేటర్స్ కూడా చెప్పారనమాట.
హ్మ్.
ఏంది ఇంతనా అసలు ఘోరంగా. మొత్తం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మొత్తం rcb.
సెవెంటీన్ ఇయర్స్ నుంచి ఒక టీమ్ ఉండే అందులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరన్నట్టుగా సీనియర్స్, లెజెండ్స్ వాళ్ళున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, వాళ్ళు ఇన్ని ఇయర్స్ నుంచి ఉండి పాపం ఈ ఇయరే ఇందులో లేరు.
హ్మ్.
అంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతుండొచ్చసలు?
అంటే లేరు ఆహ్, ఆ!
ఓ రకంగా?
ఫీల్ అవుతుండొచ్చు. కానీ వాళ్ళు కూడా వచ్చిర్రు. క్రిస్ గేల్ వచ్చిండు నిన్న. మళ్ళీ డివిలియర్స్ వచ్చిండు.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇంకా సీనియర్స్ ఉన్నారు.
ఆ!
వెట్టోరి అట్లాంటోళ్ళు కూడా ఆడిర్రు. ఇంక వాళ్ళంటే ఇగ ఘోరం సీనియర్స్ అయిపోయారు కాబట్టి వాళ్ళు రా రాలేరులే గానీ, నిన్న క్రిస్ గేల్ గాని, డివిలియర్స్ గాని వీళ్ళొచ్చి సపోర్ట్ చేసి ఆ జెర్సీ యేసుకొని ఆర్‌సీబీది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు కాదు వాళ్ళు రిటైర్డ్ అయిపోయారు.
అవును. అవును.
అయినా గాని ఆ జెర్సీ యేసుకొని ఆహ్, మన rcb గెలిచిందని ఒక ఇస్తుంటే వీళ్ళిద్దరే వీళ్ళు ముగ్గురే త్రిమూర్తులు అంటే వీళ్ళు ముగ్గురే ఫస్ట్ నుంచి ఆర్‌సీబీకి ఎవరు?
హ్మ్. హ్మ్.
విరాట్ కోహ్లీ, డివిలియర్స్ దాని తర్వాత క్రిస్ గేల్.
ఓకే.
వీళ్ళు ముగ్గురు ఉంటేనే కథం.
హ్మ్.
అ- అట్లాంటి ప్లేయర్స్ మళ్ళీ లాస్ట్‌కి నిన్న గెలిచిన తర్వాత వచ్చి కూడా అప్లాజ్ చేస్తే టీమ్‌ని సూపర్ అనిపించింది నాకు.
మరి నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే టీమ్ కంటిన్యూ అవుతారనుకుంటున్నారా?
చెప్పలేం కదా! ఆక్షన్‌ని బట్టి. నెక్స్ట్ ఆక్షన్ బట్టి ప్లేయర్స్‌ని తీసుకుంటే ఆ!
ఓకే. విరాట్ అయితే ఖచ్చితంగా ఆర్‌సీబీలో ఉంటాడు.
Okay.
Anyways congratulations.
Thank you.
మీకోసమైతే కొన్ని వైరల్ ముచ్చట్లు తీసుకొచ్చిన గవి కూడా చూసేయిరి.
ఓరి దేవుడా, ఏనన్నా రోడ్డు మీద బండి మీద కానీ కార్ల మీద పోవాలంటే మస్తు భయం పుడుతుంది ఈ రోజులల్లా. ఎందుకంటే వార్తలలో చూస్తున్నా కదా, మస్తు యాక్సిడెంట్లు అయి పాడవుతున్నాయి. ఇగో గిడ చూడుర్రి, గీ వీడియోలా గా లారీ పోయి డైరెక్ట్ గట్లకెంచి వస్తున్న గా స్కూటర్ మీద అయితే ఎక్కింది. అగో చూడుర్రి, డైరెక్ట్ ఫుట్పాత్ మీదకెంచి పోయి స్కూటర్ మీద ఎక్కిచ్చేసిండు. ఓరయ్య గుంతలకాయ ఓరి ఊరి పడ్డది పో. అసలు ఇది ఏడ జరిగిందంటే నంద్యాల జిల్లా నందికోట్కూరు హైవే పైన జరిగింది. జూపాడు బంగ్లా నుంచి కర్నూలు దిక్కు పోతున్న టిప్పర్ లారీ అయితే అదుపు తప్పి గాళ్ళ దారిల గాలు పోతుంటే గాళ్ళ మీదకి ఎక్కించి గాళ్ళని సంపినంత పని అయితే చేసిండు. గా బైక్ మీద వచ్చేటోళ్ళ పేర్లు ఏందంటే ఎల్లా గౌడు, రహమాను ఇద్దరు కలిసి ఎన్నో పని మీద పోతున్నట్టు స్కూటర్ మీద. వాళ్ళ మానాన్న వాళ్ళు మంచిగా పోతుంటే సూడుర్రి ఎట్లా వచ్చి ఎక్కించిండో టిప్పరు పాపం. ముచ్చటేందంటే మన టిప్పర్లున్న డ్రైవర్ సాబ్ ఎవరైతున్నారో బగ్గ తాగున్నాడంట. ఇక లారీ అటు తిప్పి ఇటు తిప్పి కంట్రోల్ కాక డైరెక్ట్ అట్లా దూసుకుపోయింది. చాలా మంది తీసి మార్కాన్లు ఎట్లుంటారంటే, మామ నేను ఎంత ఎక్కువ తాగితే అంత షార్ప్గా బండి ఫోకస్ కూడా నడుపుతారా అంటారు. చూసిర్రు కదా అన్న ఎంత షార్ప్గా నడిపిండో, ఎంత ఫోకస్గా నడిపిండో. గందుకే ఒకవేళ తాగాలనుకుంటే ఒక దగ్గర కూర్చొని తాగురి కానీ ఊకే తాగినాక రోడ్ల మీద పోవుడు వచ్చుడు ఏ కుర్రి. మనల్ని నమ్ముకున్న ఫ్యామిలీలు అయితే ఆగమైతే గుర్తుపెట్టుకోరి, పైలంగుండుర్రి.
ఇగో గివ్వుల్లా మీకోసం తెచ్చిన barabar muchatlu. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి BRK news, తెలుగోడి సత్తా. మళ్ళా రేపొత్తా.